ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా శాలిహోండం కొండపై వెలిసిన ఖాళీయ మర్దన వేణుగోపాల స్వామి జాతర కరపత్రమును సోమవారం ఉదయం వేణుగోపాల స్వామి సన్నిధానంలో శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ ఎంతో విశిష్టత కలిగిన వేణుగోపాల స్వామి దేవాలయాన్ని పక్కనే ఉన్న బౌద్ధ క్షేత్రాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. అభివృద్ధి చేసేందుకు సమగ్ర నివేదికను తయారు చేసి టీటీడీ దేవస్థానం ట్రస్ట్ ద్వారా నిధులు సమకూర్చి అభివృద్ధికి చర్యలు తీసుకున్నటకు కృషి చేస్తానని పేర్కొన్నారు. వచ్చే ఫిబ్రవరి ఏడు నుండి పన్నెండవ తేదీ వరకు జరగనున్న వేణుగోపాల స్వామి తీర్థయాత్ర కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ సమిష్టిగా విజయవంతం చేయాలి అని, భక్తులకు అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేయాలి అని నిర్వహించిన సమీక్షలో పేర్కొన్నారు. తదుపరి స్వామివారి ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులు సమర్పించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సుగ్గు మధురెడ్డి, గారం మండల ప్రజా ప్రతినిధులు, నాయకులు, గ్రామ ప్రజలు, దేవాదాయ శాఖ అధికారులు, భక్తులు, మండల స్థానిక తెదేపా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా
Sir hello.
Ramanamurthy గారు
పొడవు ఉంటాడులే, పర్వాలేదు.
అది పట్టు బాగానే వచ్చింది.
చూసారా?
పన్నెండు తేదీ స్వామివారి కళ్యాణం, ఐదో రోజు, ఐదో రోజు, నాలుగో రోజు,
అయిన తర్వాత
గ్యాప్ ఉంటుంది.
నాలుగో రోజు కళ్యాణం.
నాకు ఈ గుడి హిస్టరీ, దీని ప్రపోజలు మొత్తం నాకు ఇవ్వండి. ఇక్కడ ఉన్న బౌద్ధరామం కోసం ఇది అంతా రాసి నాకు ఇస్తే నేను టీటీడీకి ఒక లెటర్ పెడదాం, వాళ్ళు డెవలప్మెంట్ ఫండ్ ఇస్తారు.
మెయింటెనెన్స్కి మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళు నడుపుకోవడానికి వాళ్ళు.
కాటేజ్ మెయింటెనెన్స్ నేనే ఒక్క నాకు ఇక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళు రీసెర్చ్ కట్టి.
ఆ, ఆ.